నమస్కారం, నా పేరు కొట్టేరు వెంకయ్య, ఏలూరు ఏరియా వ్యవసాయ కార్మిక సంఘం కార్యదర్శి. అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే ఒక పక్కేమో రైతులు మేము ఉద్ధరిస్తామనే రోజు పేపర్లో కానీ టీవీలో కానీ ఇష్టం వచ్చినట్టు తిప్పుతున్నారు వాళ్ళు వాగ్దానాలు. కానీ ఇక్కడ చూస్తే పాపం టన్నులు యూరియా పక్కదారి పట్టింది. ఏంటిగా సుమారు ఐదు లక్షల అరవై నాలుగు వేల టన్నులు యూరియా పక్కదారి పట్టింది. నిన్న క్యాబినెట్లో సీఎం గారు ఏమంటాడంటే, అంటే మీరు అది పక్కదారి పట్టడం ఇది చేయడం కాదు, మీరు వాళ్ళ తిప్పుకొట్టి డబాయించాలి అని దాన్ని సరిచేసి ఎలా జరిగింది, ప్రజలకి లోటు తీర్చాలి, మన ఏరియా తక్షణమే దాన్ని వెనక్కి తీసి తగిలిసిపోయి పంట నిజంగా సరఫరా చెయ్యాలని కాదు, దాన్ని ఎలాగా తిప్పుకొట్టాలో డబాయిస్తున్నాడు తప్ప ఇంకేం కాదు. మేము ఒక పక్కన మేము ముద్రిస్తున్నాము రైతులు, మేము రైతుల గురించే బతుకుతున్నాం అని చెప్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. రాబోయే రోజుల్లో రైతుల్లో చైతన్యం వస్తుంది, రైతులు తిరగబడ్డ జరుగుతుంది. అది ఇది పోవాలంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వాళ్ళ దగ్గర పెట్టుకొని పనిచేయాలని.
నా పేరు బండి వెంకటేశ్వరరావు, BKMU రాష్ట్ర ఉపాధ్యక్షుల్ని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘము అలాగే భారత కమ్యూనిస్ట్ పార్టీ cpi రాష్ట్రంలో ఖరీఫ్ పంటకు సంబంధించిన రైతులకు సంబంధించి యూరియా, డిఏపి తదితర ఎరువులను సక్రమంగా అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకి పిలుపడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఏలూరు రూరల్ మండలం చాటపర్రు తహసీల్దార్ కార్యాలయం వద్ద BKMU అలాగే ఏఐకేఎస్ ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ చాలా ఆలస్యంగా ప్రారంభమైంది. రైతులకు సంబంధించి ఎరువులు సక్రమంగా అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఎరువులు అందిస్తామని చెప్పేసి పక్కన ప్రకటనలు గుప్పిస్తూ రైతులకు సంబంధించి ఎరువులు అందగా రైతులు అనేక ప్రాంతాలలో క్యూలో నిలబడి ఎరువుల కోసం పడిగాపులు కాస్తున్నారు. వాళ్ళకు సంబంధించి ఓన్లీ పట్టా ఉన్న రైతులకు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఎరువులు ఇస్తుంది. అది కూడా ఎకరానికి ఒక బత్తా చెప్పిన యూరియా ఇవ్వడం జరుగుతుంది. అది సరైనది కాదు. రైతులకు ఎన్ని ఎన్ని బస్తాలు యూరియా అవసరమైతే అన్ని బస్తాలు ఎరువులు ఇవ్వాలని, అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువగా వ్యవసాయం కౌలు రైతులు చేస్తారు. కౌలు రైతులకి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించకుండా వాళ్ళకి ఎరువులు ఇవ్వట్లేదు. వాళ్ళకు కూడా వాళ్ళు చేస్తున్న వ్యవసాయానికి పంటలకు సంబంధించి ఎరువులు సక్రమంగా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తే మాత్రం రానున్న రోజులలో రైతాంగాన్ని పెద్ద ఎత్తున తరలించి రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి పట్టాతో సంబంధం లేకుండా, ఎటువంటి షరతులు లేకుండా రైతులందరికీ పట్ట ఖరీఫ్ పంటకు సంబంధించి ఎరువులను యూరియాతో పాటు డిఏపీతో పాటు అన్ని ఎరువులు కూడా సరఫరా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఇవ్వాలి రైతులందరికీ ఎరువులు సక్రమంగా, రైతులందరికీ ఎరువులు సక్రమంగా సరఫరా చేయాలి. రైతులందరికీ ఎరువులు సక్రమంగా సరఫరా చేయాలి. యూరియాను రైతులందరికీ సక్రమంగా, కౌలు రైతులు కూడా సక్రమంగా ఎరువులను, కౌలు కౌలు రైతులు కూడా ఎరువులను సక్రమంగా, కౌలు రైతులు కూడా ఎరువులు సక్రమంగా.